ఈ మధ్య ఇటీవల కురిసిన వర్షాలకి ఆల్రెడీ రైతులు ఇప్పటికే రెండు సార్లు పంట వేయడము నష్టపోవడం జరిగింది. మళ్ళీ గత 3 రోజుల నుండి కురుస్తున్న వర్షానికి దాదాపు వరి పంట చేతికి వచ్చే టైంలో అన్నీ పడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు వరకు దీనికి ఏం నష్టపరిహారం, పోయినసారి నష్టపోయిన దానికి ఇంతవరకు ఎటువంటిది ప్రకటించింది లేదు ప్రభుత్వం. ఈరోజు ఈ నష్టాన్ని ఎప్పుడు పూడుస్తారో అనేది ఇంతవరకు అర్థం కావట్లేదు. ఈరోజు కొత్తగా 500 రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి ఇస్తానని చెప్పి చెప్తున్నారు గవర్నమెంట్. కానీ ఈ నష్టాన్ని ఇప్పుడు చూస్తే రైతు చేతికి వచ్చిన పంట పూర్తిగా పోయే పరిస్థితి వచ్చేసింది. దాదాపు 40 బస్తాలు రావాల్సిన వరి పంట దగ్గర దగ్గర నాకు తెలిసి 20 కూడా రాకపోవచ్చు,
15 మూటలు కూడా వస్తాయి సార్.
15-20 మూటల దాకా వచ్చినాయనే పరిస్థితి ఉంది.
15, 20 బస్తాలు సార్.
సో ఈ నష్టాన్ని దాదాపు ఎకరాకి వీళ్ళకి ప్రజలకి దాదాపు 20,000 దాకా నష్టం వస్తుంది. ఈరోజు మన ఎమ్మెల్యే ఉన్నారు, కనీసం ఆళ్లగడ్డలో ముఖ్యమంత్రి గారు మన కర్నూలుకి రావడం జరిగింది. వస్తే ఇంతవరకు ఎంత నష్టం జరిగింది అనే దీని మీద ఎటువంటి ప్రస్తావన లేదు. వాళ్ళు కేవలం వాళ్ళ పదవుల గురించి ఈరోజు ఆళ్లగడ్డలో మున్సిపల్ చైర్మన్ వాళ్ళకి ఇప్పియండి, లేదా విజయ డైరీ చైర్మన్ ఇంకొకరికి ఇప్పియండి అనేదే తప్ప, ముఖ్యమంత్రి వచ్చినారే 10 మంది మన ప్రాంతంలో రైతులు ఇంతమంది నష్టపోయినారు, కనీసం రైతుల గురించి ఒక ప్రస్తావన కూడా లేదు. కనీసం రేపు అసెంబ్లీ అన్న స్టార్ట్ అవుతుంది 30 తేదీ నుండి. నీకు కనీసం ఆళ్లగడ్డ మీద నిన్ను గెలిపించినారనే ప్రజలకు ఏమన్నా నువ్వు రుణం తీర్చుకోవాలనుకుంటే పోయి అసెంబ్లీలోనే అడుగు జగన్ని, కనీసం మా ఏరియాలో ఇంత నష్టపోయినారు, ఇంత పొలాలు నష్టపోయినాయి, కనీసం ఇంత నష్టపరిహారం మాకు రావాలి, లేకపోతే మేము ఊర్లో మొహం ఎట్లా చూపించుకోవాలనేది కూడా నీకు ఉందా లేదా కూడా అర్థం కావట్లేదు. ఒకరు కాదు ఇద్దరు ఉన్నారు, ఒకటే కుటుంబంలో ఇద్దరు ఉన్నారు, ఒకరు ఎమ్మెల్యే ఒకరు ఎమ్మెల్సీ. ఏం చేయడానికి కనీసం ఆళ్లగడ్డ ప్రజలకి ఏమైనా చేయాలనే ఆలోచన ఉందా? సో కనీసం అసెంబ్లీలో ఈ రేపు 30 తేదీ అసెంబ్లీ ప్రారంభమైనాక కనీసం ఈ ఆళ్లగడ్డ గురించి అడిగి ఎంతెంత నష్టపరిహారం ఉంది, ఎంత రావాలనేది కనీసం ఎకరాకి 20,000 రావడము, అదేవిధంగా వరికి మద్దతు ధర కూడా 1,800 రూపాయలు అలా ఏదో ఇచ్చినట్టున్నారు. కనీసం 2,500 ఇస్తే కానీ ఇప్పుడు వచ్చిన 20 బస్తాలకి వాళ్ళకి ఆ వర్కౌట్ కూడా కాదు.
గిట్టుబాటు ధర కాదు సార్, రాదు సార్.
సో ఖచ్చితంగా మేము గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఏంటంటే రైతులకి ప్రతి ఒక్కరికి నష్టపోయిన ప్రతి ఒక్క రైతుల్ని దీంట్లో నష్టపరిహారం వచ్చేటట్టు చేయాలని కోరుతున్నాం.